టూ జీ కుంభకోణం కేసులో కేంద్రానికి మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. ప్రధానమంత్రి కార్యాలయానికి వ్యతిరేకంగా సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ను అత్యున్నత న్యాయస్థానం విచారణకు తీసుకుంది. మూడు నెలల వ్యవధిలో వారిపై ఇచ్చిన ఆరోపణలపై వివరణ ఇవ్వాల్సిందిగా సుప్రీం ప్రభుత్వాన్ని కోరింది. ప్రతి కేసుకు పరిమిత కాల వ్యవధిని నిర్ణయించాలని న్యాయస్థానం కోరింది. ఈ కేసు గురించి ముందుగా స్పందించేందుకు సుబ్రహ్మణ్య స్వామి నిరాకరించారు.
టూ జీ కుంభకోణం కేసులో కేంద్ర సర్కార్కు ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ప్రధానమంత్రి కార్యాలయానికి వ్యతిరేకంగా జనతా పార్టీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ను అత్యున్నత న్యాయస్థానం విచారణకు తీసుకుంది. రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం అవినీతి వ్యతిరేక చట్టం కింద ఎవరిపైనైనా కేసు పెట్టే అధికారం ప్రతి పౌరుడికి ఉందని ఉన్నత న్యాయస్థానం పేర్కొంది. అయితే రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉన్నత స్థానాల్లో ఉండేవారిపై వచ్చే ఫిర్యాదులపై కాలపరిమితిలోపు ప్రభుత్వ వివరణను ఇవ్వాలని కోర్టు పేర్కొంది. మూడు నెలల వ్యవధిలో వారిపై వచ్చిన ఆరోపణలపై వివరణ ఇవ్వాల్సిందిగా న్యాయస్థానం కోరింది. అన్ని విచారణలను కాలపరిమితికి లోబడే కోర్టుకు అన్ని వివరాలు తెలియచేయాలని ప్రకటించింది. అనుకున్న సమయంలో వివరాలు ఇవ్వలేని పక్షంలో మరో నెల రోజుల సమయం తీసుకోవచ్చని పేర్కొంది. ఒకవేళ నాలుగు నెలల కాల వ్యవధిలోనూ అడిగిన వివరాలు ఇవ్వలేకపోతే విచారణకు తీసుకుంటుందని కోర్టు ప్రకటించింది. కోర్టు తన పిటిషన్ను విచారణకు తీసుకోవడం వల్ల ఆ తర్వాత జరిగే పరిణామాలను ముందుగా ఊహించడం సరికాదని సుబ్రహ్మణ్య స్వామి పేర్కొన్నారు.
I am today happy by this fact that for the first time I visualize that it is possible to win the war against corruption. So I am very happy for that. Second, the most thorny issue of uh, sanction has now been simplified by the court's order, and they have given certain observations for the benefit of Parliament. I hope Parliament will immediately move in the matter. I urge the Prime Minister to atone for his past delay by issuing an ordinance amending Section nineteen of the Prevention of Corruption Act.
రెండు వేల పదిలో టెలికాం మాజీ మంత్రి ఏ రాజాకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు వేసేందుకు ప్రధానమంత్రి కార్యాలయాన్ని అనుమతి కోరగా దీనిని కావాలనే ఆలస్యం చేశారని సుబ్రహ్మణ్యస్వామి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై తొమ్మిదిన ప్రధాని కార్యాలయానికి లేఖ రాస్తే మార్చ్ పంతొమ్మిది రెండు వేల పదిలో ఆయన అభ్యర్థన అపరిపక్వంగా ఉందని పేర్కొంటూ సీబీఐ విచారణ జరుపుతోందని ప్రకటించింది. వేల కోట్ల రూపాయల కుంభకోణంలో ప్రధాన సూత్రధారి అయిన రాజాను అరెస్టు చేసిన సీబీఐ అధికారులు తీహార్కు తరలించారు.